Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన ఏడు దినాలు కూడా ప్రభు మనందరితో కూడా మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఈ ఏడు దినాలు కూడా మీ మీ గృహాల్లో, అనేక స్థలాల్లో మీరు చేస్తున్నటువంటి ప్రార్థనలన్నింటిని బట్టి ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించునుగాక. రండి, మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ఈరోజు ప్రభు వారు మనందరితో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు కనుక మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. చూడండి, నూట పదిహేనవ కీర్తన నాలుగవ చరణం నుంచి మనం చూస్తే, వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు, వాటికి నోరుండి పలుకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండి పట్టుకొనవు, పాదములుండి నడువవు, గొంతుకతో మాట్లాడవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు ఆ విగ్రహాలకు అన్నీ ఉంటూ ఉన్నాయి, కానీ అవి ఒట్టి విగ్రహములని బైబిల్ చెప్తూ ఉంది. కానీ మన దేవుడు సర్వ సృష్టిని సృష్టించినటువంటి దేవాతి దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన మనం స్వరాన్ని వింటాడు, మన మొరలన్నీ ఆలకిస్తాడు, మన ప్రార్థన విని ఆ ప్రార్థనకి తప్పకుండా జవాబు ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు కనుక మన దేవుడు సత్యవంతుడు, నిత్య దేవుడు, ఆయన యుగ యుగములు ఉన్న దేవుడు కనుక మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడు కనుక నీతోనూ మాట్లాడతాడు, నాతోనూ మాట్లాడతాడు. మనందరితో మాట్లాడడానికి ఆ సమర్థుడైనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. మనం చేసేటటువంటి ప్రతి ప్రార్థన కూడా ఆయన వింటూ ఉన్నాడు అని చెప్పడానికి రుజువులు ఏంటంటే, మనము పొందుకుంటున్నటువంటి కార్యాలే గొప్ప రుజువులుగా ఉంటూ ఉన్నాయి. ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా మనం చేస్తున్న ప్రతి ప్రార్థనలు కూడా ఆయన తప్పకుండా ఆలకిస్తున్నాడు, జవాబిస్తున్నాడు. మనం ఏ ప్రార్థన అయితే చేస్తున్నామో అది ఆయన చెవులతో విని మనకు తప్పనిసరిగా జవాబు ఇచ్చేటటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన దేవుని యొక్క పరిశుద్ధ వాక్యములు మనం చూస్తే ఆయన రకరకాల సందర్భాల్లో ఎన్నో అద్భుతాలు చేసినటువంటి దేవుడు. ఆ గుడ్డివాడు వేసినటువంటి కేక విన్నాడు. ఎందుకంటే ఆయన చెవులు ఉన్నాయి, ఆయన వినేటటువంటి దేవుడు. ఈనాడు కూడా మనం ప్రార్థనలు చేస్తూ ఉంటే ఆయన వింటూ ఉన్నాడు అనడానికి రుజువు ఏంటంటే, మనం ఎన్నో మేలులు పొందుకుంటున్నాం, ఎన్నో అద్భుతాలు చూస్తున్నాం, ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు మనం అనుభవిస్తూ ఉన్నాం. కారణం ఏమిటి అని అంటే, మన దేవుడు సజీవుడై ఉన్నాడు. మన దేవుడు విగ్రహము కాదు, మన దేవుడు కదిలే దేవుడు, సజీవుడై ఉన్నటువంటి దేవుడు.
నిజమే, యుగ యుగములు సజీవుడు అనే దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము సెలవిస్తా ఉంది కనుక ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండేటటువంటి దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడు. ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థన ఆయన వినడానికి శక్తిమంతుడు కనుక విసుగక ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలన్నింటికి కూడా ప్రభువే జవాబిస్తాడు. మన దేవుడు సజీవుడు కనుక ఆయనను ఆరాధించేటటువంటి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉంది కనుక ఈ మాటలను బట్టి దేవుడు మనందరి జీవితాల్లో మనం చేసేటటువంటి ప్రార్థన మన దేవుడు ఆలకించి మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందును గాక. ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.